అమృతలూరు మండల పరిధిలోని తురిమెళ్ల గ్రామంలోని ఎస్కేడిఆర్ఎం జూనియర్ కళాశాల ఫర్నిచర్ను జిల్లా ప్రభుత్వ పాఠశాలకు అందజేశారు. ఆ కళాశాల ప్రతినిధి పర్వతనేని భానుప్రసాద్ పర్యవేక్షణలో మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్ ఆధ్వర్యంలో ఫర్నిచర్ను పాఠశాలకు అందజేశారు. మండల పరిధిలోని తురిమెళ్ల గ్రామంలోని ఎస్కేడిఆర్ఎం జూనియర్ కళాశాల మూతపడి 15 సంవత్సరాలయ్యింది. అయితే కళాశాల కరస్పాండెంట్ యలమంచిలి మనోరమ కళాశాలలోని ఫర్నిచర్ పాడైపోతుందని గమనించి దాన్ని విద్యార్థులకు ఉపయోగపడేలా చేయాలని భావించారు. అయితే ఈ క్రమంలో ఆమె మరణించడంతో కళాశాల ప్రతినిధి భానుప్రసాద్ ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ హైస్కూల్కి ఫర్నిచర్ని అందజేశారు. ఈ సందర్భంగా మైనేని రత్నప్రసాద్ మాట్లాడుతూ అమృతలూరులో జూనియర్ కళాశాల నిర్వహించడం జరుగుతుందని, విద్యార్థుల సౌకర్యార్థము తురుమెళ్ల కళాశాలలోని 2 లక్షల విలువ చేసే ఫర్నిచర్ని జిల్లా పరిషత్ పాఠశాలకు అందించడం సంతోషంగా ఉందని చెప్పారు. కళాశాల కరస్పాండెంట్ మనోరమకు కమిటీ ప్రతినిధి పర్వతనేని భానుప్రసాద్ యాజమాన్యంకు ప్రధానోపాధ్యాయులు నిరీక్షణలో ఉపాధ్యాయులు గ్రామస్తులు అభినందించారు. కార్యక్రమంలో ఎంఈఓ కె రమేష్ బాబు, గ్రంథి సురేష్, గిరిధర్, మాజేటి వెంకటేశ్వరరావు, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
అమృతలూరు జిల్లా పరిషత్ హై స్కూల్కి ఎస్కేడిఆర్ఎం మరి జూనియర్ కళాశాల తురిమెళ్ళ వారి స్కూల్లో ఉన్న పిల్లల్ని మరి కాలేజీ మూసివేయటం వలన అక్కడ ఉన్న బల్లలు అన్నింటిని కూడా మరి మన హెచ్ఎం గారికి అప్పచెప్పారు. దాంట్లో ప్రధానంగా ఏంటంటే ఇక్కడ కూడా జూనియర్ కాలేజీ స్టార్ట్ చేశారనేది ప్రధాన ఉద్దేశం. దాంట్లో మరి దానికి సంబంధించి కరస్పాండెంట్ గారు యలమంచి మనోరమ గారు వారు అప్పుడే ఇవ్వమంటాం. ఆ తదుపరి ఆ కార్యక్రమాలన్నీ చూసే వారి ప్రతినిధి పర్వతనేని భానుప్రసాద్ గారు మరి మనకు అందజేయడం జరిగింది. ఈరోజు దానికి సంబంధించి దాదాపు 17 బల్లలు పిల్లలు కూర్చున్నాయి. అట్లాగే లైబ్రరీకి సంబంధించి 4 బల్లలు, అదేవిధంగా ఉపాధ్యాయులకి మరి సరిపోను ఒక 9 బల్లలు, ఇట్లా అనేక రకాలుగా ల్యాబ్ సంబంధించిన సామాను మరి వివిధ రకాలుగా అయిన ఆ స్కూల్లో అవన్నీ కూడా మనకు సుమారు 1.5 లక్షల పైచిలుకు మరి వాళ్ళు కొనుక్కోవాలంటే 2 లక్షల దాకా అవుతాయి. అటువంటి విలువ గల సామాన్ని మరి భానుగారు మా గ్రామంలో స్కూల్కి మరి ఇక్కడ జూనియర్ కాలేజీ ఉందని కానీ కాలేజీ స్కూల్ బాగా ఎస్టాబ్లిష్ అయిందనే ఉద్దేశంతో ఇవ్వటం సంతోషకరం. మా గ్రామం తరఫున మరి పూర్తిగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తాం.
నేను ఈ స్కూల్లో చదువుకున్నాను. నేను ఇంటర్మీడియట్ చదువుకున్న ఎస్కేడిఆర్ఎం జూనియర్ కాలేజ్ తురిమెళ్ళ వారు మరి అక్కడ కాలేజీని క్లోజ్ చేశారు. అదే సామాన్ ఇక్కడికి ఇస్తున్నారు. మరి ఆ ఫర్నిచర్ మేము అక్కడ ఉపయోగించుకున్న ఫర్నిచర్ ఇప్పటికి కూడా చెక్కు చెదరకుండా అలానే ఉంది. ఆ ఫర్నిచర్ని తీసుకోవటం ఇక్కడ తీసుకోవటం చాలా ఆనందంగా ఉంది. ఇంకోటి ఏంటంటే ఈ స్కూల్లో +2 కూడా స్టార్ట్ చేశాం. అంటే intermediate first year second year పిల్లలకు కూడా కొంత ఫర్నిచర్ లోటుతో ఇబ్బంది పడుతున్నాం. ఈ సమయంలో ఇచ్చినటువంటి ఈ యొక్క ఫర్నిచర్ మాకు చాలా ఉపయోగపడుతుంది.
2 లక్షల రూపాయలు ఖరీదు చేసే సామాను మాకు ఇచ్చినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. మరి నేను కూడా అదే కళాశాలలో చదువుకున్నాను కాబట్టి ఆ యొక్క సామాను ఇస్తున్నందుకు ప్రత్యేకంగా పాఠశాల తరపున, ఉపాధ్యాయుల తరపున, అందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకున్నాను sir. Thank you very much అండి.